కానీ నేనేంటో అందరికీ తెలుసు. 70 కోట్ల కాంట్రాక్ట్ వరకు తాపత్రయపడే అవసరం నాకు లేదు. 212 కోట్లతో సమ్మక్క సారలమ్మ ఆలయాభివృద్ధి పనులు. ఈసారి కోటి మందికి పైగా భక్తులు వస్తారని అంచనా. వరంగల్ ఇన్ఛార్జ్ మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటా ఉన్నారు. ఇటీవల తనపై వస్తున్న ఆరోపణలు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖండించారు. తాను 70 కోట్ల రూపాయలకు కక్కుర్తి పడేవాడిని కానని అందరికీ తెలుసని తెలిపారు. మేడారం పనుల్లో తనపై వస్తున్న ఆరోపణలు అర్ధరహితమన్నారు. ఆరోపణలు చేసేవారికి కూడా ఈ విషయం తెలుసని చెప్పారు. తన ముందున్న కర్తవ్యం ముఖ్యమంత్రి Revanth Reddy అప్పగించిన పనిని పూర్తి చేయడమే లక్ష్యమని వివరించారు. మేడారం జాతరలో లక్షలాది మంది భక్తులు ఇబ్బందులు పడకుండా అన్ని చర్యలు తీసుకుంటానని తెలిపారు. ఆశేష భక్తుల కొంగు బంగారం సమ్మక్క సారలమ్మ ఆలయాభివృద్ధికి ప్రభుత్వం 212 కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నట్లు తెలిపారు. సోమవారం ఆయన రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్కతో కలిసి ములుగు జిల్లా మేడారంలోని సమ్మక్క సారలమ్మ ఆలయ అభివృద్ధి పనులను పర్యవేక్షించారు. అధికారులతో కలిసి ఆలయ పనులను ప్రగతిని సమీక్షించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి పొంగులేటి మాట్లాడుతూ ఇటీవల ముఖ్యమంత్రి Revanth Reddy పర్యటన సందర్భంగా 101 కోట్ల రూపాయలు మంజూరు చేయగా వీటిలో 71 కోట్ల రూపాయలకు టెండర్లు పిలవడం జరిగిందన్నారు. గతంలో మంజూరైన 150 కోట్ల రూపాయలతో కలిపి దశల వారీగా శాశ్వత ప్రతిపాదికన ఆలయాభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. మేడారం జాతరకు వచ్చే నిధులు జంపన్న వాగులో వరదలాగా జారిపోకుండా గిరిజన నేతరుల ఆరాధ్య దైవాల ప్రాంగణాలను అభివృద్ధి చేస్తామని, దీనిలో భాగంగా రోడ్లు, ఇతర నిర్మాణాలు సాగిస్తామని చెప్పారు. మరో 50 రోజుల్లో ఈ పనులకు ఎటువంటి ఆటంకం లేకుండా ఒక క్రమ పద్ధతితో సాగేలా కలెక్టర్, ఎస్పీలకు సూచనలు ఇచ్చామన్నారు. ఆలయ అభివృద్ధికి ఎవరు ఎటువంటి సలహాలు, సూచనలు ఇచ్చినా స్వీకరిస్తామని, ఈ పనులను మంత్రి సీతక్క స్వయంగా పర్యవేక్షిస్తారని అన్నారు. సో మంత్రి సీతక్క పర్యవేక్షిస్తుంది ఖచ్చితంగా కూడా, ఎందుకంటే సమ్మక్క సారలమ్మ అంటే సీతక్క వస్తుంది, ముందడుగు వేసి కష్టమైనప్పటికి కూడా చేస్తుందని. గతంలో ఈ జాతరకు కోటి మందికి పైగా వచ్చినట్లు అధికారులు చెప్పారని, ఈసారి ప్రభుత్వ అభివృద్ధి చర్యల కారణంగా ఈ సంఖ్య రెట్టింపు అవుతుందన్నారు. మీడియా సమావేశంలో విలేకరులు అడిగిన పలు ప్రశ్నలకు స్పందిస్తూ, నేనేంటో అందరికీ తెలుసు, 70 కోట్ల కాంట్రాక్ట్ వర్కర్కు తాపత్రయపడే అవసరం నాకు లేదు. నాపై సహచార మంత్రులు ఫిర్యాదు చేశారంటే నమ్మడం లేదు. ఫిర్యాదు చేయడానికి ఏముంది, అధిష్టానానికి ఎవరు ఫిర్యాదు చేసే ఛాన్స్ లేదు. నేను కూడా అలా జరుగుతుందని నమ్మడం లేదు. ముఖ్యమంత్రి Revanth Reddy ఆలోచనల మేరకు అభివృద్ధి పనులు చేస్తున్నాం. సమ్మక్క సారలమ్మల వంటి సీతక్క, సురేఖ అక్కలతో ఈ కార్యక్రమాలకు హాజరవుతానని మంత్రి పొంగులేటి చెప్పారు. సమావేశంలో ఎంపీ బలరాం నాయక్ తదితరులు పాల్గొన్నారు. సో మనందరికీ కూడా తెలిసిందే, కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు చూసినా కూడా ఈ గొడవలు ఆ పార్టీ కార్యకర్తలు కావచ్చు, దాంట్లో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వాళ్ళకి వాళ్ళకే గొడవలు అవుతూ ఉంటాయి. సో అదే తరహాలో ఒక అంశం బయటకు ఏమొస్తూ ఉందంటే, పొంగులేటి శ్రీనివాస్ పైన ఈమె ఉంది కదా సురేఖ, సారీ కొండ సురేఖ సీఎం రేవంత్ రెడ్డికి కంప్లైంట్ చేసింది. కొంత అమౌంట్ 70 కోట్లు సంథింగ్ అట్లా ఈయన తీసుకున్నారని చెప్పి ఆ కేటాయించిన అమౌంట్లో ఈమె కంప్లైంట్ చేసిందన్నమాట. సో దానిపైన నిన్న ఆయన రియాక్ట్ అవుతూ మాట్లాడుతూ ఉన్నాడు. రేవంత్ రెడ్డికి ఎవరు కంప్లైంట్ ఇచ్చే ఛాన్స్ లేదు, మా గవర్నమెంట్లో ప్రజాపాలన, ఎవరు కంప్లైంట్ చేసే పని లేదు. అట్లాగే ఇంకొకటి కూడా ఏమన్నాడంటే, సమ్మక్క సారలమ్మ ఎలాగో సురేఖ సీతక్క వాళ్ళు కూడా అలాగే, నేను వాళ్ళతోటి ఈ సమ్మక్క సారలమ్మకు నేను వస్తా అని చెప్పి చెప్పాడు అనమాట.